జూన్ ఒకటో తారీఖు వస్తూ ఉంది ప్రభుత్వ యంత్రాంగం నిద్రపోతూ ఉంది నిద్రపోతూ ఉన్న ప్రభుత్వ యంత్రాంగాన్ని మేల్కొలపండి మద్దు నిద్ర నుంచి లేపమని జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు అరవై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు ఎవరైతే పింఛన్దారులు వీళ్ళందరూ కూడా ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటలకల్లా తెల్లవారేసరికి మా ఇంటికి పెన్షన్ రావాలని కోరుకుంటున్నారు గత రెండు నెలలుగా నాటకంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగంగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నడిపించిన యంత్రాంగంతో ఎంతోమంది వృద్ధులు వితంతువులు దివ్యాంగులు పింఛన్దారులంతా కూడా నానా ఇబ్బందులు పడ్డారు నానా బాధలు పడ్డారు ఏప్రిల్ నెలలో మే నెలలో వాళ్ళ బాధల వర్ణాతీతం ఉద్దేశపూర్వకంగా దురుద్దేశపూర్వకంగా కావాలని ఎన్నికల ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వకి మంచి జరగాలని ఓట్లు పడాలని దుర్మార్గ కుట్రలో చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి సెర్ఫ్ సిఇఓ మురళీధర్ రెడ్డి ఎవరైతే ఈ అధికార యంత్రాంగం ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి ఏదైతే ఏప్రిల్ నెలలో సచివాలయాల దగ్గరికి రప్పించారు ఎంతోమంది పదుల సంఖ్యలో ఆ రోజు వివిధ పత్రికల్లో మీడియాలో వార్తలు వచ్చాయి ఎండ వేడికి ఆ రోజున నలభై ఐదు డిగ్రీల సెంటిగ్రేడ్కి వేడిమికి వృద్ధులు నానా బాధలు పడి ఇబ్బందులు పడి మరి సాక్షి ఛానల్లో వాళ్ళ ఛానల్లో అయితే అరవై మంది చనిపోయినట్టుగా గత రెండు నెలల్లో వార్తలు పొంకాను పొంకాలుగా వేశారు వీటన్నిటికీ కూడా కారణం మీ నాటకం మీ దుర్మార్గం మీ పైచాచికత్వం రాజకీయ క్రీడలో అధికార యంత్రాంగాన్ని అధికార పార్టీకి లబ్ధి చేయాలని అమాయకులైన పింఛన్దారుల్ని నానా బాధలు పెట్టారు మహిళలను కానీ వృద్ధులను కానీ అవ్వలను కానీ తాతలను కానీ ఏప్రిల్ నెలలోనేమో సచివాలయాల చుట్టూ రప్పించారు మే నెలలోనేమో బ్యాంకుల చుట్టూ తిప్పారు నేను అడుగుతున్నా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని సర్ఫ్ సీఓ మురళీధర్ రెడ్డిని ఇంతవరకు ప్రభుత్వ పరంగా ఒక్క స్టేట్మెంట్ బయటకు వచ్చిందా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతమందికి ఇచ్చారు బ్యాంకుల్లో ఏ బ్యాంకుల్లో ఎంతెంత డబ్బు వేసారు ఇప్పుడు దాకా ఎంత డ్రా విత్ డ్రా చేశారు ఎంతమంది తీసుకున్నారు ఎన్ని ఇబ్బందులు పడ్డారు ఆధార్ ఒకడు పాన్ ఒకడు ఈ బ్యాంక్ ఒకడు ఆ బ్యాంక్ అని సచివాలయ సిబ్బంది ఏ బ్యాంకులో ఉందని ఇళ్ళకెళ్ళి చెప్పిరమ్మంటున్నారు అదే సిబ్బందితో ఆ డబ్బులు వెళ్ళి ఇంటి దగ్గర ఇవ్వడానికి ఏమి నొప్పని నేను అడుగుతా ఉన్నా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని అయిపోయింది కదా ఎన్నికలైపోయాయి ఇంకా మీ కుట్రలు ఆపండి మీ కుతంత్రాలు ఆపండి మీ దుర్మార్గాలు ఆపండి జరిగిన అన్యాయాన్ని ఒకసారి చూడండి జరిగిన నష్టాన్ని చూడండి వాళ్ళు పడ్డ బాధలో మానవత్వం ఉంటే ఇమీడియట్గా స్పందించండి ఈ నెలలో బ్యాంకుల్లో వేసిన డబ్బులు ఏ బ్యాంకుల్లో ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు పడింది జిల్లాల వారీగా రాష్ట్రం వారి రాష్ట్రం మొత్తం ఎందుకో ప్రభుత్వం ఈ వాస్తవాలన్నీ బయటపెట్టలేదు ఎంత డబ్బు ఎంత దాకా ఆ డబ్బు ఎంతమంది విథ్రా చేసుకున్నారు ఇంకెంతమంది తీసుకోలేకపోయారు ఈ నెలలో నెలాఖరికల్లా ముప్పై ఒకటి కల్లా ఆ అంతా కూడా సచివాలయాలకు వెళ్ళాలి సిబ్బందికి వెళ్ళాలి లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు వాళ్ళందరితో కూడా బ్రహ్మాండంగా ఎవరైతే కౌంటింగ్ ప్రక్రియలో లేరో వాళ్ళందరినీ కూడా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపిస్తే నలభై ఐదు నుంచి యాభై మందికి ఒకటి నుంచి రెండు రోజుల్లో ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తవుతుంది పూర్తిగా పింఛన్లన్నీ కూడా ఇంటికి ఇచ్చే అవకాశం ఉంది ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఎవరికి వాడు బాధ్యత లేకుండా దీని గురించి మాట్లాడకుండా ఆ వృద్ధుల గురించి ఆ పింఛన్దారుల గురించి పట్టించుకోకుండా ఎవరు దుర్మార్గాలకు పాల్పడుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి తలుపు తట్టండి ఒక్కసారి మేల్కొల్పండి మళ్ళీ ఒకసారి వాళ్ళందరూ కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు మరొకసారి మేల్కొలిపి ఆ పెన్షన్దారులకి ఇంటి దగ్గరే పెన్షన్ వెళ్ళాలి పంపించండి పంపించమని గట్టిగా ప్రశ్నించండి కళ్ళు తెరవమని చెప్పండి చీఫ్ సెక్రటరీకి ఎన్నికలు అయిపోయాయి జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది ఇంకా మీరు స్వామి కట్టి పెట్టండి నెలాఖరికల్లా ప్రతి సచివాలయంకి ఏ సచివాలయ పరిధిలో ఎన్ని పింఛన్లు ఉన్నాయి ఎంతమంది సిబ్బంది అవసరం అవుతారు ఎంతమందిని ఈ కార్యక్రమానికి పంపించాలనేది ఇంతవరకు కలెక్టర్లతో చీఫ్ సెక్రటరీ మాట్లాడా వీడియో కాన్ఫరెన్స్ పెట్టాడా లేకపోతే సెబ్సీఓ బాధ్యత తీసుకున్నాడా మురళీధర్ రెడ్డి కూడా సిబిఐ ఈడీ కేసుల్లో జగన్మోహన్ రెడ్డితో పాటు ముద్దాయిగా ఉన్నాడు నిందితుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా సోమి భక్తి ప్రకటిస్తా ఎంత దుర్మార్గం చేయాలో అంత దుర్మార్గం చేశాడు మళ్ళీ ఒకసారి అధికార యంత్రాంగాన్ని చెప్తున్నాం ఇవన్నీ సమీక్షించబడతాయి ఇవాళ అమాయకులైన ఎవరైతే పింఛన్దారులు ఆ ఎండవేడికి బలయ్యారో ఆ మరణాలకి బాధ్యత వహించాల్సిన అధికారులు కూడా ఉన్నారు వాటినన్నింటినీ కూడా సమీక్షిస్తాం ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద కూడా చర్యలుంటాయి మళ్ళీ చెప్తా ఉన్నాం ఈ నెలలో కూడా ఇమీడియట్గా వీడియోస్ వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటారో కలెక్టర్లతో మాట్లాడతారో కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తారో చాలా క్లియర్గా చీఫ్ ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి సీఈఓ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి అయినప్పటికీ కూడా కావాలని ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ప్రభుత్వానికి లబ్ధి చేయాలనే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి సెర్ఫ్ సీఈఓ మురళీధర్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్ల అమాయకులైన వాళ్ళు ఎవరైతే పెద్ద వయసులో ఉన్న అవాతాతలో ఎవరైతే పాపం ఆ ఎండ దెబ్బకి ఆ ఎండ వేడికి బలైపోయారో వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది తప్పకుండా ఈ తప్పు చేసిన అధికారులు కూడా మూల్యం చెల్లించుకుంటారు అందుకనే మళ్ళీ చెప్తా ఉన్న చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డికి ఇమ్మీడియట్గా కలెక్టర్ల కాన్ఫరెన్స్ తీసుకొని ఏదైతే వాళ్ళ పదమూడు వేల కోట్లు ఏప్రిల్ ఫస్ట్ పెన్షన్ ఇవ్వాల్సిందే మార్చి చివరి వారంలో దగ్గర దగ్గర పదమూడు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ తాబేదారులకి వాళ్ళ పార్టీ ఎవరైతే ఏజెన్సీలు ఉన్నాయో వాళ్ళందరికి కూడా పింఛన్దారుల డబ్బులు ఒకటో తారీఖు రెండో తారీఖు మూడో తారీఖు కూడా రాని సచివాలయాలు ఉన్నాయి ఏప్రిల్ నెలలో ఆ పదమూడు వేల ఆ ఏజెన్సీలకు డబ్బు కట్టడం వల్ల మళ్ళీ జమ సమ్మై ఒకటో తారీఖు రెండో తారీఖు మూడో తారీఖు కానీ సచివాలయాలకి ఏప్రిల్ నెలలో డబ్బు వెళ్ళాలి మళ్ళీ మే ఫస్ట్ తారీఖు వచ్చేప్పటికి కూడా ఏప్రిల్ చివరిలో మళ్ళీ ఒక మూడు వేల కోట్లు కాంట్రాక్టర్లకి ఏజెన్సీలకి డబ్బులు ఇవ్వటం వల్ల మళ్ళీ మే మొదటి తారీఖుని కూడా ఇబ్బంది పడింది మనం చూసాం మళ్ళీ జూన్ ఒకటి వస్తూ ఉంది ఇంతవరకు మీరు ఎంత డబ్బు ఉంది ఇవాళ ఖజానాలో డబ్బు ఉందా లేదా వేల కోట్లు అప్పులు తీసుకొస్తా ఉన్నారు ప్రతి వారం రెండు వేల కోట్లు నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు పదివేల కోట్లు ఇష్టారాజ్యంగా మీ ఇష్టారాజ్యంగా అప్పులు తీసుకొస్తా ఉన్నారు మొన్న కూడా ఆరోగ్యశ్రీ సంబంధించిన క ఎవరైతే నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా రోడ్ ఎక్కి మరి వాళ్ళందరూ కూడా మాకు డబ్బులు రాలేదు పదిహేను వందల కోట్లు కట్టాలి మేము వాళ్ళ హాస్పిటల్లో ఆరోగ్య సేవ సేవలు ఆపేస్తామని చెప్తే మేము తిట్టిన తర్వాత ఈ చీఫ్ సెక్రటరీ ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరిచి మిగిదో రెండు వందల కోట్లు ఇస్తామని వాళ్ళ కూర్చోబెట్టి బతుమాల్కునే పరిస్థితి వచ్చింది ఇవాళ కూడా ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో ఎవరైతే ఆ రోగులు వెళ్తూ ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి ఉంది ఏ తెచ్చిన వేల కోట్లు కాంట్రాక్టర్లకి డబ్బు కట్టడానికి మీ కమిషన్లు దండుకోవటానికి మీ నాయకులు చెప్పినా మీ ఎమ్మెల్యేలు చెప్పినా మీ మంత్రులు చెప్పినా కాంట్రాక్టర్లకి ఏజెన్సీలకి డబ్బులు వెళ్తున్నాయి తప్ప ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి డబ్బులు వెళ్ళాలా ఇవాళ ఈ ఖాతా మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఇప్పుడు ఖజానాలో మరి నెలాఖరికి డబ్బు ఉందో లేదో కూడా చెప్పే పరిస్థితిలో ప్రభుత్వ యంత్రాంగం చీఫ్ సెక్రటరీ సిద్ధంగా లేడు అందుకని నేను మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తూ ఉన్నా ఇమీడియట్గా ఈ నెలాఖరికల్లా సచివాలయాలకి డబ్బు వెళ్ళాలి కంపల్సరీగా జూన్ ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటలకల్లా ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో ఎవరైతే ప్రభుత్వ కార్యదర్శులు ఉన్నారో ఎవరైతే వెలుగు సిబ్బంది ఉన్నారో ఎవరైతే ఆశా సిబ్బంది ఉన్నారో ఎవరైతే ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్న అధికారులు ఉన్నారో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొనే అధికారులు ఇంకా లక్షల సంఖ్యలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా సేవలు తీసుకొని ఇది పవిత్రమైన కార్యక్రమం పేదలకి వృద్ధులకి దివ్యాంగులకి ఎవరైతే ఒంటరి మహిళలకి ఎవరైతే వితంతువులకి వీళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చి ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛనిచ్చే కార్యక్రమం కాబట్టి ఇమీడియట్గా దీని మీద చీఫ్ సెక్రటరీ స్పందించాలి సెర్ఫ్ సిఇ మాట్లాడాలి ఇమ్మీడియట్గా కలెక్టర్లతో కాన్ఫరెన్స్ తీసుకోవాలి కలెక్టర్లు కూడా చాలా స్పష్టంగా చెప్పారు ఇంటి దగ్గరికి ఇచ్చే యంత్రాంగం మా దగ్గర ఉంది ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే మేము వెళ్ళిస్తామని చెప్పి కూడా చాలామంది కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్లో చెప్పినప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ ఉద్దేశపూర్వకంగా ఏప్రిల్ నెలలో మే నెలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లబ్ధి చేకూరాలనే తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల వృద్ధులు దివ్యాంగులు ఈ పింఛన్దారులు ఇబ్బందులు పడ్డారు మళ్ళీ ఆ దుర్మార్గాన్ని చీఫ్ సెక్రటరీ ఈ నెలలో కూడా చేయకూడదని చెప్పాలని ఈ మీడియా కాన్ఫరెన్స్ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం ఇమీడియట్గా దీని మీద స్పష్టమైన ప్రకటన ఇవ్వాలి బ్యాంకులకు వెళ్ళిన పింఛన్ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు కొంతమంది డబుల్ అకౌంట్లు ఉన్నాయని ఆ ఈ బ్యాంకులో లేదని ఆ బ్యాంకులో ఉందని ఈ బ్యాంకులో వేసారని ఆ బ్యాంకులో లేదని వాళ్ళు ఆటోలో వెళ్ళటానికి లేకపోతే ఒక అటెండర్ని తీసుకొని వెళ్ళటానికి వాళ్ళు కూడా వందల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని ఖాతాలు ఫ్రీజ్ అయినాయని కొన్ని ఖాతాల్లో ఇబ్బందులు ఉన్నాయని మళ్ళీ చే విత్డ్రా చేసుకోవడానికి ఇబ్బందులు ఉన్నాయని అట్లాగే వేసిన డబ్బులు కొన్నిసార్లు కొన్ని అకౌంట్లో కట్ అయ్యాయని కట్ చేశారని మరి కొంత భాగాన్ని వేసిన అమౌంట్లో కొంత డబ్బుని బ్యాంకుల్లో తీసుకున్నారని కూడా ఇవన్నీ కూడా వచ్చాయి కాబట్టి ఈ చనిపోయిన ఎవరైతే పింఛన్దారులు ఈ పెన్షన్దారులు మొన్న ఎండవేడికి చనిపోయారో ఆ దుర్మార్గానికి పాల్పడే ప్రక్రియలో ఏదైతే సమీక్షించబడుతుందో దాంట్లో ఏ వన్ నిందితుడుగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు ఏ టూ నిందితుడుగా సి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఉంటాడు కాబట్టి ఇటువంటి దుర్మార్గాన్ని మళ్ళీ చేయొద్దని ఎందుకంటే ఇమ్మీడియట్గా స్పందించాలని పింఛన్ని తెల్లారేపాటికి జూన్ ఒకటో తారీఖు ఉదయం ఆరింటి దగ్గరికి ఆరు గంటలకల్లా వెళ్ళవద్దనే పెన్షన్ ఇవ్వాలని పింఛన్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను చీఫ్ సెక్రటరీ చాలా బిజీగా ఉన్నాడు విశాఖపట్నంలో మే యంత్రాంగం మీ బంధువులు మీ కుమారుడు వైవై సుబ్బారెడ్డి రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్స్ సంబంధించి విశాఖపట్నంలో భూముల గురించి రెండు వేల కోట్ల కుంభకోణంలో ఇవాళ ఎనిమిది వందల ఎకరాలు రిజిస్ట్రేషన్లు చేతులు మారుతున్నాయని హడావుడిగా చీఫ్ సెక్రటరీ విశాఖపట్నం వెళ్ళి ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్లు పూర్తి చేయమని అడావుడి పడతా ఉంటే భోగాపురం ఎయిర్పోర్ట్ పరిశీలన పేరుతో లేకపోతే బంధువుల వివాహాల పేరుతో ఏదైతే రకరకాల కారణాలతో మీరు విశాఖపట్నం వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అసైన్మెంట్ ల్యాండ్లు ప్రక్రియ మీ బంధువులు మీ కుమారుడు ఏదైతే అధికార పార్టీకి సంబంధించిన విజయసాయిరెడ్డి వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం దోపిడీ చేసిన అసైన్మెంట్ ల్యాండ్లు భూముల రిజిస్ట్రేషన్ల ప్రక్రియ వేగవంతం చేయడానికి మీరు విశాఖపట్నం వెళ్తున్నామని వెళ్ళారని అక్కడ అక్కడ జనసేన కార్పొరేటర్ స్పష్టంగా అవన్నీ బట్టబయలు చేస్తే నోటీసులు ఇచ్చే ప్రక్రియలో ఉన్నారు దాని మీద వైట్ పేపర్ ఇచ్చే పరిస్థితిలో లేరు సిబిఐ డిమాండ్ చేసే పరిస్థితిలో లేరు లేకపోతే వాస్తవాలను ఒప్పుకునే పరిస్థితులు లేరు కానీ మీరు ఆ ప్రక్రియలో బిజీగా ఉన్నారు తప్ప ఇవాళ పింఛన్లు ఇవ్వాలి అరవై నాలుగు లక్షల మంది పింఛన్దారులు ఇబ్బంది పడకూడదు ఏప్రిల్ నెలలో కొంతమంది చనిపోయారనే వాస్తవాలు బయటకు వచ్చాయి మే నెలలో కూడా ఎండదెబ్బకి చాలామంది ఇబ్బంది పడ్డారు బ్యాంకుల్లో ఇబ్బంది పడ్డారు ఇవాళ్ళకు కూడా రాని వాళ్ళు ఉన్నారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నుంచి ఇంతవరకు స్టేట్మెంట్ రాలా వచ్చిందా కృష్ణ ఇంతవరకు ఒక్క స్టేట్మెంట్ వచ్చిందా గవర్నమెంట్ దగ్గర నుంచి ఇవాళ ఇన్ని ఇంత బ్యాంకులో వేసాం ఇన్ని అకౌంట్లో వేసాం ఎంతమంది తీసుకున్నారు ఎంతమంది తీసుకోలేదు ఎంతమందికి డబల్ అకౌంట్లు ఉన్నాయి ఎంతమందికి ఒకళ్ళ సింగిల్ అకౌంట్లు ఉన్నాయి ఎక్కడా కూడా ప్రభుత్వ పరంగా ఒక్క ప్రకటన కూడా రాలేదు జూన్ ఫస్ట్ తారీఖు వస్తూ ఉంది మీ ఖజానాలో డబ్బులు ఉన్నాయో లేదో తెలియదు మళ్ళీ ఒకటో తారీఖున సచివాలయ సిబ్బందికి డబ్బు ఇస్తారో లేదో తెలీదు ఏ ఏ సిబ్బంది వెళ్తున్నారో తెలీదు ఎందుకు దీని మీద స్పష్టంగా ప్రకటన ఇవ్వట్లేదో చెప్పే పరిస్థితిలో జవా రెడ్డి లేడు అందుకనే డిమాండ్ చేస్తా ఉన్నాం మీ సొంత పనులు పక్కన పెట్టండి అక్కడ నోటీసులు ఇచ్చే ప్రక్రియలో బిజీగా ఉన్నారు మీరు అవన్నీ పక్కన పెట్టి ఇమీడియట్గా ఈ అరవై నాలుగు లక్షల మంది పింఛన్దారుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ప్రతి ఇంటికి ఇవ్వాలి పెంచినదని ఇంటికి ఇవ్వాలి ఏదైతే సచివాలయ సిబ్బంది ఏదైతే ప్రభుత్వ సిబ్బంది ఏదైతే పంచాయతీ కార్యదర్శులు ఉన్నారో వాళ్ళందరి సేవలు వినియోగించుకొని లక్షలాది మంది ఎవరైతే ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరి సేవలు వినియోగించుకొని ఏప్రిల్ నెలలో మే నెలలో జరిగిన కష్టాన్ని నష్టాన్ని నివారించి జూన్ ఫస్ట్ కల్లా ఒకటి రెండు తారీఖుల్లోనే ఈ పెన్షన్లన్నీ కూడా ఇంటికి వెళ్ళి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ దీని మీద స్పష్టంగా సిఎస్ ప్రకటన చేయాలని కూడా డిమాండ్ చేస్తూ మీరు స్పష్టమైన ప్రకటన ఇచ్చి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోకపోతే మేము సీఓ కూడా కంప్లైంట్ చేస్తాం సిఈసి కూడా కంప్లైంట్ చేస్తాం ఏప్రిల్ నెలలో మే నెలలో జరిగిన దుర్మార్గాలు అన్యాయాలు బాధలు కష్టాలు ఇబ్బందులు పెంచినదారులకి కలగకూడదని ఇమీడియట్గా స్పందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను